అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కుజుడు మరియు బుధుడు గ్రహముల యొక్క అనుకూలత వలన భూమి సంబంధమైన పనులు అనుకూలం కాగలవు. శుభ ప్రయాణములు చేయుట మరియు మీరు చేసేటువంటి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఈరోజు మీకు ఎక్కువగా ధనలాభం కలగగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పనిచేసే వారైతే ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఎటువంటి పనైనా సరే ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని పూర్తి కాగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఈ రోజంతా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన గృహయోగం, వాహనయోగం, ధనయోగం, మిత్రలాభం, అధికమైనటువంటి మనశ్శాంతి, సుఖమైన భోజన, వ్యవహార వ్యాపారం వలన అనుకూలత, శుక్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క స్థితి వలన వ్యవహార నష్టము, వ్యాపారములో ఆటంకాలు ఏర్పడగలవు, ధన నష్టం కలగగలదు, చెడు ప్రయాణములు చేయుట, దాని వలన వృధా ప్రయాస, గృహములో అశాంతి, సంఘములో కానీ బంధువుల యందు కానీ ఈర్షాద్వేషాలు కలిగి ఉండుట, నరఘోషలు ఇత్యాది అధికమైనటువంటి చెడు ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి ఓం హ్రీం శూలిని దుర్గా మమ దృష్టి దోష నివారణం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి బలంగా లేకపోవడం వలన అత్యంత మానసికమైనటువంటి విచారం, ఆందోళన, ఆవేశం, కోపం ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలగగలవు. విద్యార్థులకు చదువు యందు ఆసక్తి లేకపోవడం, ఉద్యోగస్తులకు అధికారుల వలన ఇబ్బందులు, శని వలన అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగడం కలిగి ఉన్నాయి. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం హ్రీం చంద్రగ్రహాయ మమ వాంఛాసిద్ధిం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తూ ఉండడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికారుల వలన ఆదరణ, ధనప్రాప్తి, మిత్రయోగం, బంధువర్గం చేత మిత్రత్వం ఏర్పడగలదు. ప్రముఖుల పరిచయాలు ఏర్పడడం, మీరు చేసేటువంటి వృత్తి కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలగగలదు. వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం అనుకూలించగలదు. ఫైనాన్స్ కానీ, షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి బాగుగా ఉండటం వలన వ్యవహారం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంతో ఉండగలరు. శుభ ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మిత్రుల వలన ఉపయోగం, ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. వివాహ సిద్ధి, వాణిజ్యంలో మంచి ఫలితాలు కలగగలవు. స్టీల్ కానీ, ఎలక్ట్రిక్ కానీ, ఇతరత్ర ఏ రంగము వారికైనా, వాహన రంగంలో కానీ వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి వారి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన గృహయోగం, వాహనయోగం, మిత్రుల కలయిక, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండటం, భార్యాపుత్రాదుల వలన సుఖశాంతులు కలగడం, శుభ ప్రయాణాలు చేయుట, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించుట. ఈరోజు శుక్రుని యొక్క అనుకూలమైనటువంటి ఫలితం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి అధికారికంగా ఉన్నతమైనటువంటి స్థానంలో మీరు ఉండగలరు. మరియు గృహంలో సుఖశాంతులు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. భూమి తగాదాలు వలన గొడవలు ఏర్పడగలవు. కోర్టు సంబంధమైనటువంటి విషయంలో మంచి ఫలితాలు లేక ఇబ్బందులకు కలిగి కలహాలు ఏర్పడగలవు. ధన రాబడి తక్కువగా ఉంటుంది. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం కుజుని యొక్క అభిషేక పూజాదులు జరిపించి ఎర్రని వస్త్రములో పట్టికను పెట్టి పసుపు కుంకుమ అలంకారం చేసి మీ గృహంలో బయట గుమ్మానికి దానిని కట్టుట వలన దృష్టి దోషాలు తొలగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. గృహంలో అందరూ కూడా చికాకు విచారంతో ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు కలగగలవు. మిత్రులు శత్రువులుగా మారగలరు. బంధుద్వేషం అధికంగా ఉంటుంది. అకాల భోజనం, అపవాదులు. కనుక గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు నైవేద్యంగా సమర్పించి అట్టి ప్రసాదాన్ని ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయవంతం కాగలదు. వృత్తి వ్యవహార వ్యాపార విషయంలో అనుకూలత కలిగి ధనలాభం కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, చిరు వ్యాపారులకు, పెద్ద వ్యాపారులకు, ఎటువంటి వారికైనా ఈరోజు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి, బుధుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఎలక్ట్రిక్ కానీ, వాహన రంగము కానీ, కంప్యూటర్ రంగములో ఉన్నవారికి కానీ, ఏ రంగములో ఉన్న ఆ యొక్క రంగము వారికి ఈరోజు అధికమైనటువంటి ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయా. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క శని యొక్క గ్రహస్థితి వలన ఎక్కువగా శుభ ఫలితాలు కలగగలవు. దాంపత్య సుఖం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి అభివృద్ధి కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ, మీ గృహంలో ఉన్నవారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.